ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీమాత్రే నమః. నేను మీ సౌరం సునీతాని. నేను రుక్మిణీపురం స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు ప్రతి సంవత్సరము ఎన్నో అవార్డులు వచ్చినాయి. ఈ సంవత్సరము విద్యాశాఖ ద్వారా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు చేతుల మీద భువనచంద్ర టౌన్ హాల్లో గురువారము అనగా 5/9/2024న జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం సందర్భంగా అవార్డుని గ్రహించాను. ఈ సందర్భంగా నేను ఈ వీడియోను ప్రజెంట్ చేస్తున్నాను. దేశంలో విద్యా వ్యవస్థ రూపకల్పనలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సేవలు వెలకట్టలేనివి. ఆయన మన దేశానికి రాష్ట్రపతిగా అధ్యక్షతను వహించారు. అయితే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గురువులందరూ ఆ రోజు గురు పూజోత్సవాన్ని నిర్వహించుకుంటారు. అయితే ఈ సంవత్సరము పల్నాడు జిల్లా భువన్ చంద్ర టౌన్ హాల్లో గురువారము నరసరావుపేటలో జిల్లా విద్యాశాఖ అధికారి గారి చేతుల మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే గురువారం 5/9/2024 జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం నిర్వహించారు. వేడుకను ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారు జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. కలెక్టర్ గారు మాట్లాడుతూ తమ కుటుంబంలో 10 మంది ఉపాధ్యాయులు ఉన్నారని తెలిపారు. తన తల్లిగారు కూడా గవర్నమెంట్ ఉపాధ్యాయురాలని, అందువల్ల తనకి ఎంతో క్రమశిక్షణ అలవడిందని చెప్పారు. ఈ సందర్భంగా 68 మంది గవర్నమెంట్ ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా విద్యా శాఖ అధికారి ఎం వెంకటేశ్వర్లు గారు, డిప్యూటీ డిఈఓ వేణుగోపాలరావు గారు, యేసుబాబు గారు, ఉద్యోగులు అందరూ కన్నుల పండుగగా ఈ గురు పూజోత్సవాన్ని నిర్వహించారు.
మహాభారతం అరణ్య పర్వంలోని యక్ష ప్రశ్నల్లో ఇతివృత్తాంతం అంశము. యక్షుడు మనిషి మనిషి ఎలా అవుతాడు అని ధర్మరాజును ప్రశ్నిస్తాడు. అప్పుడు ధర్మరాజు అధ్యయనం వల్ల, గురువు ద్వారా అని బదులిస్తాడు. గురువునికి ఉన్న శక్తి అంతటి గొప్పది. అథర్వణ వేదంలో సాంప్రదాయం ప్రకారము చదువు ప్రారంభించే ముందు శిష్యుడు మొదటిసారిగా ఇష్టదేవతను ప్రార్థన చేస్తాడు. ఈ విధంగా గురు శిష్యుల అనుబంధము మన సనాతన ధర్మంలో ఒక గొప్ప అంశము. ఒక గురువు ఎలా ఉండాలో భారతీయ సనాతన ధర్మం స్పష్టంగా సూచించబడింది. గురువునికి ఉండవలసిన లక్షణాలు, గురువు గొప్పదనం గురించి స్కాంద పురాణంలో వివరించారు. ఈ పురాణంలో గురువు గొప్పదనం గురించి స్కాంద పురాణంలో వివరించారు. ఈ పురాణంలోని ఉమామహేశ్వర సంవాదం గురుతరంగా ప్రసిద్ధి పొందినది. ఇందులో గురువు అని ఎవరిని పిలవాలి, ఆయన అవసరం ఏమిటి, శిష్యుడు ఎలా ఉండాలి తదితర ఎన్నో విషయాల్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి స్వయంగా వివరిస్తారు. గురువు ప్రశాంతంగా ఉండాలి, మంచి వేషం ధరించాలి, సదాచారం పాటించాలి, మంచి బుద్ధి, మంత్రతంత్రాలు, పైన చెప్పిన చక్కని వస్త్రధారణ, వేషధారణ, విగ్రహ అనుగ్రహ సామర్థ్యాలు కలిగి ఉండాలి. ఈ లక్షణాలు గురువుకు ఉండాలని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. ప్రస్తుతము సమాజానికి నిజంగా కావలసిన గురువు ఇలాంటి వాడే. చాణక్యుడి చేతిలో రూపుదిద్దుకున్న శిల్పము చంద్రగుప్త మౌర్యుడు సమర్థ రామదాసును తయారు చేసిన వీరఖడ్గమే శివాజీ. రామకృష్ణ పరమహంస అందించిన ఆధ్యాత్మిక శిఖరం వివేకానందుడు. భారతీయులు గురు శిష్య శక్తిని వీళ్ళు ఉదాహరణలు మాత్రమే. ఆదిదేవుడితో గురు పరంపరం వేదవ్యాసుడితో సుసంపన్నమైనది. భారతీయ సంస్కృతిలో నేటికీ అది కొనసాగుతూనే ఉంది. సనాతన ధర్మాన్ని పరంపరంగా పరిరక్షిస్తూ ఆ గురు దేవుళ్ళను స్మరించుకుంటూ నేటి పిల్లలను నవజీవన బృందావన నిర్మాతలుగా రాబో తరానికి తీర్చిదిద్దడానికి ఘనమైన అడుగులు వేయాలని కోరుకుంటూ గురువులందరికీ వందనం, అభివందనం. భక్త కవి కబీర్ దాసు నీకు ఎవరు కావాలి అన్నప్పుడు.